Hello friends, welcome back to our channel. దేశీయ మార్కెట్లో హ్యాచ్ బ్యాక్ కార్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ సెగ్మెంట్లో వివిధ కార్ల తయారీ కంపెనీలు తమ మోడళ్లను అందుబాటులోకి తెచ్చాయి. Maruti Suzuki Swift, WagonR, Baleno, Tata Altroz, Hyundai i twenty, Toyota Glanza వంటి కార్లు హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో అత్యంత ప్రాచుర్యం పొందాయని చెప్పొచ్చు. ప్రజలు ఎక్కువగా ఈ కార్ల వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే కార్ల నిర్వహణ ఖర్చు తక్కువగా ఉండటం, ధర సైతం బడ్జెట్లోనే ఉన్నందున ఫ్యామిలీ కోసం ఎక్కువగా ఈ కార్లను కొనుగోలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రీమియం సెగ్మెంట్ హ్యాచ్ బ్యాక్ కార్లు ఎక్కువగా విక్రయాలు జరిగాయి. అయితే ఇందులోనూ ఓ కారుపై మోజుపడి మరీ కొంటున్నారు. అదే మారుతి సుజుకి Baleno car. గత ఆర్థిక ఏడాదిలో ప్రీమియం సెగ్మెంట్ హ్యాచ్ బ్యాక్ కార్ల అమ్మకాల్లో మారుతి సుజుకి Baleno అగ్రస్థానంలో ఉంది. ఎక్కువ మంది ఈ కారునే కోరుకున్నారు. గతేడాది Baleno లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల అరవై యూనిట్ల విక్రయాలతో దేశంలో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత టాటా కంపెనీకి చెందిన టాటా ఆల్ట్రోజ్ రెండో స్థానంలో ఉంది. ఈ కార్లు గతేడాది డెబ్బై వేల నూట అరవై రెండు యూనిట్ల విక్రయాలు జరిగాయి. ఇక మూడో స్థానంలో అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది యూనిట్ల విక్రయాలతో హ్యుందాయ్ I twenty car నిలిచింది. నాలుగో స్థానానికి వస్తే యాభై రెండు వేల రెండు వందల అరవై రెండు యూనిట్ల విక్రయాలతో టయోటా గ్లాంజా ఉంది. బడ్జెట్ ధరలోనే Baleno మారుతి సుజుకి కారులో మంచి ఫీచర్లు ఉన్నాయి. Five seater hatchback car one point two litre Dualjet petrol ఇంజన్తో గరిష్టంగా ninety B H P power, one thirteen N M torque ఉత్పత్తి చేస్తుంది. Five speed manual, five speed automatic transmission gear బాక్స్తో వస్తోంది. అలాగే సిఎన్జి పవర్ ట్రైన్ ఆప్షన్లోనూ తీసుకువస్తోంది కంపెనీ. ఇందులో భద్రత కోసం ఐదు ఎయిర్ బ్యాగ్లు, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వంటి ఫీచర్లు ఉన్నాయి. ధర విషయానికి వస్తే ఈ కారు బేస్ వేరియంట్ ధర ఆరు పాయింట్ ఆరు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల వరకు ఉంది. అయితే ఇది ఎక్స్ షోరూమ్ ధర అని గుర్తుంచుకోవాలి. ఆన్ రోడ్ విషయానికి వస్తే ధర కాస్త పెరగచ్చు. అలాగే ప్రాంతాలను బట్టి డీలర్ కమిషన్, పన్నులు వేరుగా ఉంటాయి. అవి కూడా కారు ఆన్ రోడ్ ధరపై ప్రభావం చూపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.